జనసేన అంటే ఏ ఉండండి.
అంటే మేము ఉండకూడదా? రండి మాట్లాడతాను, మాట్లాడు, స్పష్టతగా మాట్లాడండి.
ఇప్పుడు ఈవో గారు ఈవో గారు ఎవరు పనిచేస్తున్నారు? వైసీపీ పనిచేసినాడు, ఇప్పుడు టీడీపీ పనిచేస్తున్నాడు, కూడా పనిచేస్తున్నాడు, ఎవరు పనిచేస్తున్నాడు? నేను తిరుపతి జనరల్ సెక్రటరీ రాజేష్ నా పేరు. లోపల పంపించరా?
నేను
ఎందుకు పంపారు? గేట్ వేస్తారా? గేట్ వేస్తారా? గేట్ వేస్తారా? ఎందుకు చేస్తారు? ఇదో
నేను ఇదే ఏరియా ఇన్ఛార్జ్ టీడీపీకి, జనసేన ఇన్ఛార్జ్, జనసేన ఇన్ఛార్జ్ ఇదే ఏరియాకి, ఈ ఏరియాకి ఇన్ఛార్జ్.
ఇవన్నీ చేసుకుంటా ఉంటే ఇవన్నీ చేసుకుంటా ఉంటే ఎట్లుంటాయి
మాకు ఆ పర్మిషన్ ఇవ్వకుండా నేను ఈ ఏరియా ఇన్ఛార్జ్ జనసేనకి.
అంటే ఇస్తారా చేయరా? ఈవో గారు ఈవో గారు ఏం చేస్తున్నారు? ఈవో గారు ఏం చేస్తున్నారు?
చెప్పండి సార్ ఫస్ట్. అంటే మా జనసేన పంపించారా?
ఈవో గారు ఈవో గారు ఈవో గారు ఏం చేస్తున్నారు? ఈవో గారు ఎందుకు రాలేదు?
అది చెప్పండి సార్ ఫస్ట్. ఈడ ఒక యాభై మంది ఉన్నారు, ఆ పక్క యాభై మంది ఉన్నారు, అంతే, ఎక్కువ ఏం లేదు.
జే గారికి సమాధానం చెప్పాలి. అవునండి.
ఇక్కడ పక్క యాభై మంది.
జై జనసేన! జై జనసేన! జై జనసేన! చూడండి ఒకసారి టీడీపీ చూడండి ఎన్ని మంది ఉన్నారు ఒకసారి చూడండి. వెనక చెప్పండి, వెనక చెప్పండి ఒకసారి చూడండి. టీడీపీ ఎన్ని మంది వెనకాల చెప్పండి ఒకసారి.
ఉండరు లోపల ఉండరు.
జనసేన ఒక్కరు లేరు, ఒక్కరు లేరు, జనసేన జనసేన ఒక్కరు లేరు.
ఒక్కరు అక్కడ చెప్పు, కంప్లైంట్ నెంబర్ ఒక్కరు లేడు ఇక్కడ.
బ్రో, సామాన్య భక్తుల్లాగే జన సైనికులు దర్శనానికి, అమ్మవారి దర్శనానికి వచ్చారు.
అంటే అంటే జనసేనలో పంపారా?
మీరు గేట్లు మూయడానికి కారణం ఏంటి? మీరు గేట్లు మూయడానికి కారణం ఏంటి?
నాయకత్వం, జనసేన ఎమ్మెల్యే నాయకత్వం. ఎమ్మెల్యే గారు ఏం చెప్పిన అందరికి ప్రజలకి ప్రతి ఒక్కరికి ఉన్నారు కదా.
మీరేం చేస్తున్నారు ప్రజల తరఫున?
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు ఏంది?
అడగన్నా
ఆయన ఎంతసేపు ఉన్నా కానీ ఎంతసేపు ఉన్నా కానీ ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి, ప్రజల కోసం ఆలోచించే వ్యక్తిని ఈ రోజు జనసేన బయట పంపేలా ఇక్కడ బయట కూర్చోబెట్టారు.
నా కోసం నేను ఈడే ఉంటా.
ఎవరు పంపిలే
అందరూ ఈవో గారు, ఈవో గారు, టీడీపీ వాళ్ళు అందరూ కలిసి మా జనసేన వాళ్ళని
ఈవో గారు ఈవో గారు ఎందుకు పంపించలేదు? ఇప్పుడు ఈవో ఆడ ఎందుకున్న లోపల చాలా మంది ఉన్నారు లోపలికి. జనసేన నేను వైస్ ప్రెసిడెంట్
ఎంతమంది ఉన్నారు లోపల? లోపల.
ఉండరు.
ఇక్కడ ఏం లేదు. అంటే జనసేన పంపించకుండా ఇక్కడ ఈవో ఏం చేస్తున్నాడంటే అతను సులభాల కోసం ఏం చేస్తున్నాడంటే అతను నచ్చిన వాళ్ళని వాళ్ళు పంపించి పంపిస్తున్నారు.